అందరికీ జై భీమ్. నేను మీ ప్రభాకర్, తెలంగాణ గురుకులాల పేరెంట్స్ అసోసియేషన్ టీజీపీఏ రాష్ట్ర అధ్యక్షుడిని. ఈ తెలంగాణ రాష్ట్రంలో S C, S T, B C, minority, general గురుకులాలలో సుమారు వెయ్యి గురుకులాల పైన ఉన్నాయి. ఈ గురుకులాల్లో చేస్తున్నటువంటి క్యాటరింగ్ కానీ, ఎగ్స్ కానీ, చికెన్ కానీ, మటన్ కానీ, ప్రొవిజన్స్ కానీ సప్లై చేస్తున్నటువంటి కాంట్రాక్టర్లకు గత ఐదు నెలలుగా బిల్లులు రాక మా బిడ్డలకు అరకొర వస సౌకర్యాల మధ్యలో నాణ్యమైన భోజనం అందించక ఆరో అనారోగ్యాలకు గురై కొంతమంది పిల్లలు రకరకాల కారణాలతో చనిపోవడం కూడా జరిగింది. కానీ గౌరవనీయులు ఎస్సీ ఎస్టీ గురుకులాల కార్యదర్శి నవీన్ నికోలస్ గారికి పలుమార్లు మేము ఆ కాంట్రాక్టర్ల తరపున మా పిల్లలకు నాణ్యమైన భోజనం అందించే విధంగా పలుమార్లు కూడా సెక్రటరీ, గౌరవ సెక్రటరీ గారికి మేము ఫోన్లో మాట్లాడి వెంటనే బిల్లులు మంజూరు చేయాలని చెప్పని కోరడంతో ఐదు నెలలకు గాను రెండు నెలల బిల్లులను మంజూరు చేయడానికి చేయడాన్ని తెలంగాణ ప్రభుత్వం ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారికి, అదేవిధంగా ఎస్సీ ఎస్టీ గురుకులాల కార్యదర్శి నవీన్ నికోలస్ గారికి మా తెలంగాణ గురుకులాల పేరెంట్స్ అసోసియేషన్ పక్షాన ప్రత్యేకమైన కృతజ్ఞతలు, జై భీములు తెలుపుతున్నాను.
అందరికీ జై భీమ్. నా పేరు గుడిసె పవన్ కుమార్, రాష్ట్ర ప్రధాన కార్యదర్శి, తెలంగాణ గురుకులాల పేరెంట్స్ అసోసియేషన్. ప్రియమైన తల్లిదండ్రులారా, ఎస్సీ ఎస్టీ బీసీ మైనారిటీ విద్యార్థుల కోసమై గురుకులాల ప్రవేశ ప్రకటనలు వెలువడ్డాయి. ఇందులో భాగంగా బీసీ వెల్ఫేర్లో కూడా శ్రీ మల్లయ్య భట్ గారు నోటిఫికేషన్ విడుదల చేశారు. ఇందులో భాగంగా బ్యాక్లాగ్ పోస్టుల కోసమై ఆరు, ఏడు, ఎనిమిదవ తరగతుల కోసమై మిగిలిన సీట్ల సీట్ల కోసమై నోటిఫికేషన్ వెలువడింది. ఇట్టి సీట్ల దరఖాస్తు రెండవ నెల పదిహేను తారీఖు వరకు ఉన్నది. ఆన్లైన్ ఫీజు వంద రూపాయలు ఉంటుంది. మీరు దీనికి కావాల్సినటువంటి పత్రాలు ఆధార్ కార్డు, స్టడీ సర్టిఫికెటు, కులము, నివాసము, ఆదాయము, ఆ స్టూడెంట్ యొక్క ఫోటో తీసుకొని ఒక వంద రూపాయలు ఆన్లైన్లో కట్టి మీరు అప్లికేషన్ చేసుకున్నట్లయితే మీరు దీనిలో అర్హత పొందుతారు. ఖచ్చితంగా అప్లికేషన్ చేసుకున్న తర్వాత మాత్రమే ఇందులో ఈ రెసిడెన్షియల్లో సీట్లు పొందే అవకాశం ఉంటుంది. ఇప్పుడు ఎవరైతే ఆన్లైన్లో దరఖాస్తు చేసుకోరో తదనంతరం కూడా మీకు అప్లికేషన్ చేసుకోవడం చాలా ఇబ్బందికరం అవుతుంది. కాబట్టి తల్లిదండ్రుల తల్లిదండ్రులారా ప్రతి ఒక్కరు కూడా ఇట్టి అవకాశాన్ని సద్వినియోగం చేసుకోవాలని కోరుతున్నాను.
అలాగే మోడల్ స్కూల్లో కూడా ప్రవేశ ప్రకటన వెలువడింది. ఏడవ తరగతి నుంచి పదవ తరగతి వరకు మిగిలిన సీట్ల కోసమై అప్లికేషన్ అడుగుతున్నారు. ఆరవ తరగతి కూడా పూర్తి సీట్ల కోసమై నోటిఫికేషన్ వెలువడింది. ఇటు నోటిఫికేషను ఫిబ్రవరి నెల ఇరవై రెండవ తారీఖు వరకు ఉంది. యథాతథంగా పిల్లలందరూ కూడా తల్లిదండ్రులు వారి యొక్క ఆధార్ కార్డు, చదివిన సర్టిఫికెట్, కుల నివాస ఆదాయ ధృవీకరణ సర్టిఫికెట్లు ఒక ఫోటోతో సహా వంద రూపాయలు కట్టి ఆన్లైన్లో అప్లై చేసుకోవాలని కోరుతున్నాం.
భీమ్. నేను టీజీపీఏ జిల్లా కరీంనగర్ జిల్లా ఉపాధ్యక్షుడిని. నా పేరు సంకుపట్ల మల్లేశం. తెలంగాణ రాష్ట్రంలో సిఇఓ కాలేజీలలో ఇంటర్ మొదటి సంవత్సరం కొరకు దరఖాస్తుల తే దరఖాస్తులు ప్రారంభమైనాయి. చివరి తేదీ పదిహేను ఒకటి రెండు వేల ఇరవై నాలుగు వరకు ఉన్నది. ఇందులో కోర్సులకు ఎంపీసీ, బై బైపీసీ, ఎంఈసి మరియు సిఈసి, అలాగే ఐఐటి, జేఈ, నీటు, సిఎంఏ ఈ కోర్సులకు గాను ప్రియమైన తల్లిదండ్రులు అందరూ కూడా, స్టూడెంట్ కూడా వీటిని సద్వినియోగం చేసుకొని సరైన తేదీలోపు అందరూ కూడా ఆన్లైన్లో దరఖాస్తు చేసుకొని మన పేద విద్యార్థులు ఎవరైతే ఉన్నారో ఈ ప్రభుత్వం కల్పిస్తున్న అవకాశాలను సద్వినియోగం చేసుకొని విద్యావంతులుగా ఎదిగి మంచి భవిష్యత్తును నిర్మించుకోవాలని చెప్పి టీజీపీఏ రాష్ట్ర కమిటీ సూచన మేరకు జిల్లా కమిటీ తరపున మీ తల్లిదండ్రులకు, విద్యార్థులందరికీ కూడా పేరు పేరున మేము పేరు పేరున విజ్ఞప్తి చేస్తూ ఉన్నాం. దయచేసి అందరూ కూడా ఇది అప్లికేషన్ చేసుకొని సద్వినియోగం చేసుకోవాలని చెప్పి కోరుతా ఉన్నాను. జై.